బస్తీని తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఇద్దరు కూడా అలా కారులో వెళ్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళ ఆయన ఇలా అంటూ ఉంటాడు, ఆ పిల్ల అయితే మాత్రం వదిలిపెట్టేలా లేదు, ఆ పిల్ల చాలా స్ట్రాంగ్గా ఉంది అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అది విని సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈ సునంద కూడా వదిలిపెట్టే ఛాన్సే లేదు, అతను తుఫానుకి ఎదురు తిరిగింది, నేనంటే ఏంటో మీకు తెలుసు, తనకు తెలియదు కదండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే ఆ పిల్లని చూస్తుంటే చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎందుకైనా మంచిది మనం తగ్గితే ఆ బస్తీని వాళ్ళకి వదిలేస్తే మంచిది అనుకుంటున్నాను నేను అని చెప్పి అతనైతే అంటూ ఉంటాడు. అది విని సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది, ఎవరండి ఎవరితో మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? సునంద ఇక్కడ ఏంటి నేను వదిలేయడమా? నేను ఎంతోమందిని ఎదిరించాను, ఎంతోమందిని నిలదీశాను, అలాంటిది నేను ఈ పిల్లకి భయపడడం ఏంటి? అంత సీన్ లేదు, ఎలాగైనా సరే ఆ బస్తీని నా నా సొంతం చేసుకొని అక్కడ నేను ఫ్యాక్టరీ కట్టే తీరుతానని చెప్పి సునంద అయితే ఛాలెంజ్ చేస్తుంది. అది విని అతనైతే నాకు నాకు తెలిసి ఆ అమ్మాయి మాత్రం వదిలిపెట్టేలా లేదు, ఆ అమ్మాయి వెనుకున్న మనుషులు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, నాకు ఎందుకో ఇది మంచిది కాదు అనిపిస్తుంది అని చెప్పి అతను ఆ సునందతో అంటూ ఉంటాడు. అది విని సునంద మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో వదలను అని చెప్పి అంటుంది. Please like, share and subscribe.